చైనాలో ఇప్పుడు రోబోలు రోడ్లపై తిరుగుతున్నాయి, మ్యారథాన్లు పరిగెడుతున్నాయి, పోలీసులతో పాటు పెట్రోలింగ్ కూడా చేస్తున్నాయి. షెంజన్ నగరంలో పిఎం జీరో వన్ అనే రోబో పోలీస్ స్క్వాడ్ని ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టారు. ఈ రోబోలు మనుషుల్ని అరెస్ట్ చేయవు, కానీ సూచనలు ఇస్తాయి, దారులు చూపిస్తాయి, పబ్లిక్లో ఇంటరాక్ట్ అవుతాయి. ఒకసారి ఒక రోబో తప్పిపోయిన చిన్నారిని గుర్తించడంలో సహాయం చేసింది. అందరూ చప్పట్లు కొట్టారు. కానీ కొన్ని సందర్భాల్లో రోబోలు సరిగ్గా పనిచేయవు. ఒక వేడుకలో ఒక హ్యూమనాయిడ్ రోబో జనం వైపు పరిగెత్తింది. కంపెనీ సెన్సార్ లోపమని చెప్పింది. ఇక్కడే మనకు అర్థమవుతుంది, రోబోలు అద్భుతమే, కానీ పూర్తిగా నమ్మదగినవి కావు. బీజింగ్లో రోబో మ్యారథాన్ నిర్వహించారు. కానీ ఒక రోబో స్టార్ట్కి ముందే పడిపోయింది, మరోది ట్రాక్ వదిలేసింది, ఇంకో రోబో తలని పోగొట్టుకొని ఇంకా పరిగెడుతూనే ఉంది. ఇది పోటీ కాదు, రోబోలకి ఒక గ్రూప్ థెరపీ సెషన్లా మారిపోయింది. చోంకింగ్లో ఒక రెస్టారెంట్ వైరల్ అయ్యింది, ఎందుకంటే అక్కడ ఒక రోబో వెయిట్రెస్గా ఉంది. ఆమె నడక, ఆమె కదలికలు అన్నీ రోబోలాగే ఉంటాయి. కానీ నిజమేంటంటే ఆమె రోబో కాదు, ఆమె ఒక డాన్సర్. రోబోలా కదలడంలో ఆమె ఒక నిపుణురాలు. డాలో టియన్ అనే ఇన్ఫ్లుయెన్సర్ మేకప్, బాడీసూట్, ఎమోషన్ లేని ముఖంతో పూర్తిగా రోబో లుక్లోకి మారిపోయింది. తను తన గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నవారు ఆమెను అడిగారు, నీకు ఎవరైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని. కొన్ని చోట్ల కంపెనీలు మనుషులనే రోబోలుగా పెట్టాయి. జనం నిజంగా రోబోలు అని అనుకొని చేయి పెట్టారు, ముఖం తాకారు, నిజమా కాదా అని పరీక్షించారు. ఎంత టెక్నాలజీ పెరిగినా ఇది మాత్రం ఒక మానవ మనస్తత్వం. రోబోలు ముందుకు వెళ్తున్నాయి, అది నిజం. కానీ మనుషులు అంచనా వేయలేని వారు. రోబోలను ప్రోగ్రామ్ చేయవచ్చు, మనుషుల్ని కాదు. అందుకే భవిష్యత్తులో రోబోలు ప్రమాదం కాదు, మనుషులే అసలైన అన్పాచబుల్ సాఫ్ట్వేర్. మీరేమనుకుంటున్నారు? భవిష్యత్తు రోబోదా లేక మనుషులదా? కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.